హలో అండి, నమస్తే అండి. నేను 1 మంత్ అయిందండి వీడియో చేసేసి. లాస్ట్ వీడియో వచ్చేసి 1 మంత్ అయింది. అది వచ్చేసి చెదలు మూడు బుట్టలకు వేసినాను డస్ట్బిన్కు. ఆ బాధ అయిపోయి నేను ఇంకా వీడియో చేయలేదండి, చాలా బాధపడినాను. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి 1 మంత్ అయిపోయింది. మళ్ళీ క్రిస్మస్ వచ్చింది, జనవరి 1 వచ్చింది, పండుగలన్నీ అయినాయి. అందుకోసమని వీడియో చేయలేకపోయినా అండి. ఈరోజు మీకు ఒక ఐడియా చూపిస్తామని ఉండా అండి. ఈ బ్లౌజ్ వచ్చేసి నేను 2 ఇయర్స్ అయిపోయిందండి, 2 ఇయర్స్ అయింది. ఈ బ్లౌజ్ చూడండి, చాలా బ్లాక్గా ఉంది. ఇది వర్క్ అంతా work blouse, ఇది నల్లగా అయిపోయింది చూడండి. ఇది వేసుకోవాలంటే ఎట్లా అనేసి చాలా దిగులుగా ఉంది. ఇది చూడండి, వర్క్ అంతా బ్లాక్గా ఉంది. వర్క్ చూడండి. ఒక్కొక్క బ్లౌజ్ వచ్చేసి 5,000 అవుతుంది అండి. వర్క్కు ఒక 2,500, 2,500, 3,000 అయినా కానీ మళ్ళీ బ్లౌజ్ కుట్టించుకోవడానికి 600 అవుతుంది, జాకెట్ పీస్ అవుతుంది, అంతా కలిసి 5-6 వేలు అవుతుంది ఒక బ్లౌజ్కు. అట్లాంటప్పుడు ఇది చూడండి ఎంత నల్లగా అయిపోయింది. చెల్లెలి కొడుకుది పెళ్ళిందండి, చెల్లెలి కొడుకుది పెళ్ళింది. ఇవి ఎట్లున్నాయో పట్టు చీరలు బ్లౌజులు చూస్తామనేసి నేను తీసినాను. చూస్తే పట్టు చీరలు బ్లౌజులు ఎట్లున్నాయో తీసి ఇస్త్రీలు చేయించుకుందామని తీస్తే ఇదంతా బ్లాక్ అయిపోయినాయి చూడండి. ఈ బ్లాక్ అయిపోయిన దానికి నేను ఆలోచిస్తాను అండి ఎట్లా చేయాలా అనేసి. ఇది పక్కన వేయడానికి పనికిరాదు, పక్కన వేస్తే పనికి రాకుండా అయిపోతుంది. చూడండి ఎట్లా అయిపోయిందో బ్లౌజ్. మనకు 5-6 వేలు పెట్టి బ్లౌజులు కుట్టించుకొని ఇంకా దీన్ని పక్కన పడేయాలంటే చాలా దిగులుగా ఉందండి. అందుకోసము నేను ఒక ఐడియా వేసుకున్నా అండి. దీనికి గ్లిట్టర్ వేస్తామా అనుకున్నాను. గ్లిట్టర్ వేస్తే మళ్ళీ లిక్విడ్ కలపాలా, అట్లంతా లేకుండా నేను ఇంకొక ఆలోచించిన అండి. ఏంటంటే చూడండి ఎంత నల్లగా అయిపోయిందో చూడండి, చాలా బాధ అవుతుంది. వేలు వేలు పెట్టి జాకెట్ కుట్టించుకుంటే ఎంత కలరే మారిపోయింది చూడండి, ఎంత భయంకరంగా అయిందో. అంతా పోయిందండి, ఇది కలర్ అంతా పోయింది. బ్రష్ ఇది బ్లౌజ్ కేసు మీకు చూపిస్తా అండి. ఈ బ్లాక్ అయిపోయినదంతా మళ్ళీ బాగా చేసేసి బ్లౌజ్ వేసేసి మీకు చూపిస్తా అండి.
చూడండి, ఇవన్నీ కలర్ పోయినాయని చెప్పినాను కదా. ఈ బ్లౌజ్ను ఉతికి ఆరేసిన అండి. ఉతికి ఆరబెట్టి తీసుకొని వచ్చినాను ఈ బ్లౌజ్ను. ఇప్పుడు ఈ బ్లౌజ్కు పెయింట్ వేయాలండి. శారీ కలర్స్ పెయింట్ తెప్పించినాను. ఇదండి, ఇది గ్రిప్ రెండు తెప్పించినాను. ఎందుకంటే బ్లౌజులు వర్క్ చాలా ఉన్నాయండి, అందుకోసము రెండు తెప్పించినాను. ఈ బ్రష్ పెయింట్ వేసినాక చూపిస్తాను మీకు. చూడండి, ఈ పెయింట్ను చూడండి, బ్రష్తో వేసేసినానండి. మొత్తం వేసినాను చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు బ్లౌజ్ చాలా బాగా కనిపిస్తుంది ఇప్పుడు. అప్పుడు చాలా భయంకరంగా ఉండింది, డార్క్గా అయిపోయింది చూడండి. ఇప్పుడు కొత్త లుక్ వచ్చింది చూడండి. ఎవరైనా సరే ఇట్లా కలర్ పోయినటువంటి పూసలకు ఇట్లా ఫెవిక్రిల్ అండి, ఇది ఫెవిక్రిల్ ఇట్లా తెచ్చేసి వేసుకున్నారంటే బాగుంటుంది. పోయిన మాసిపోయిన పూసలకు ఇట్లా వేసుకోండి, బాగుంటుంది చూడండి. అప్పుడు బ్లాక్ ఉండింది అంతా, ఇప్పుడు నీట్గా ఉంది చూడండి. మంచి చిట్కా చూడండి. ఎందుకంటే 6-7 వేలు అవుతుంది బ్లౌజు. ఇలాంటి బ్లౌజులు పడేయాలంటే కష్టం. ఇంకో బ్లౌజ్ చూడండి, ఈ బ్లౌజ్ చూడండి. ఇది కూడా కలర్ పోయింది అంతా, మొత్తం బ్లాక్ అయిపోయింది, అంతా పెయింట్ వేసిన చూడండి. అప్పుడు ఎట్లా అని చాలా దిగులు పడిపోయానండి, ఇంత మాసిపోయింది ఎట్లా అనేసి. అప్పుడు మంచి థాట్ వచ్చింది నాకు. చూడండి ఎంత అందంగా ఉందో ఇప్పుడు బ్లౌజ్. చాలా thanks అండి. మీకు కూడా ఇట్లా ఎవరైనా పూసలు కానీ ఏదైనా కానీ వర్క్ బ్లౌజులకు కలర్ పోయింటే ఇట్లా వేసుకోండి. Thank you very much అండి.